Prasanth Kishor ఎన్నికల వ్యూహకర్త, నిన్న ప్రతిపక్ష నేత మాజీ సీఎం మీ పార్టీ అధినేత chandrababu నాయుడు భేటీపై మంత్రుల వ్యాఖ్యలు మీరు చూశారు. గతంలో బీహార్ డెకాయిట్ అన్నారు, మత కల్లాలు సృష్టిస్తారని అన్నారు. అలాంటి prasanth kishor ఇప్పుడు మంచోడైపోయాడా? ఇంకా ఏ ఆప్షన్ లేకనే Prashanth Kishorని తెచ్చుకున్నారు, ఇక గెలవలేమన్న భయంతోనే ఇంకా లాస్ట్ ఆప్షన్గా Prashanth Kishorని తెచ్చుకున్నారని మంత్రులు అంటున్నారు. మీ కామెంట్ ఏంటి సార్?
సతీష్ గారు నమస్కారం.
నమస్తే అన్న.
అలాగే ప్యానెల్లో ఉన్న ధర్మశ్రీ గారికి కూడా నమస్కారాలండి. ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ప్లస్ వైఎస్ఆర్సిపి నాయకుల ఫ్రస్ట్రేషను అనేది, ఓడిపోతున్నాము, ఇంకా మనం అధికారంలోకి రాలేము అనే ఫ్రస్ట్రేషన్ అనేది గౌరవ మంత్రులు మాట్లాడినా కానీ ఇతర నాయకులు మాట్లాడినా కూడా అదంతా కూడా మీడియాలో మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈరోజు టూ థింగ్స్ అండి ఇక్కడ. ఒకటి, యువకుడు స్టేట్ ని కొంచెం ప్రాపర్ గా ఏదైనా చేయొచ్చు, ఒక మన స్ట్రాటజీస్ తోటి కొంచెం మనం ఒక రాష్ట్రానికి గైడెన్స్ ఇవ్వచ్చు ఏదో ఒకటి అనే ఆలోచనతోటి ఆ రోజు prasanth kishor గారు వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అసోసియేట్ అవటం, వర్క్ చేయటం, తర్వాత అధికారంలో కూడా సలహాలు సూచనలు ఇచ్చేదానికి వాళ్ళు ఒక టీంని పెట్టి అంత చేయటం కూడా జరిగింది, మనం చూసాం. జనరల్ గా ఓవరాల్ గా prasanth kishor గారి స్ట్రాటజీ చూస్తే మీరు గెలుపుకి అవకాశాలు ఒక అసెస్మెంట్ చేసుకొని ఆ స్టేట్ లో వాళ్ళ అసెస్మెంట్ ప్రకారం పాసిబిలిటీస్ ఎక్కువ మెజారిటీగా విన్నింగ్ కి పాసిబిలిటీస్ ఆ కాన్సెప్ట్ ఉన్న పార్టీలతోనే ఆయన అసోసియేట్ అవ్వటం జరిగింది, మీరు చూసింటారు. దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో మీరు స్టాలిన్ గారితో చూసినా, మమతా గారితో చూసినా, ఇట్లా ప్రతి చోట ఆ అసెస్మెంట్ చేసుకొని తర్వాత రంగంలో దిగేటటువంటి ఇంకా మనం ఎఫెక్టివ్ గా ఎలా చేయొచ్చు అనే దాని మీద ఒక అసెస్మెంట్ చేసుకుని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి prasanth kishor గారు చేసుకుంటూ వచ్చారు. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అవ్వటానికి ఆల్రెడీ పబ్లిక్ లో కొంత చేంజ్ మార్పు ఉంది, దాన్ని ఇంకాస్త ట్రిగ్గర్ చేసి ప్రాపర్ గా క్యాండిడేట్ సెలక్షన్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశాల్లో ఇన్వాల్వ్ అయ్యి చేసి prasanth kishor గారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే దాంట్లో ఆయన సహాయ సహకారాలు అందించారు. పరిపాలనలో కూడా ఒక కొత్త ప్యాటర్న్ తీసుకొచ్చి చేయాలని ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాను, ఇంకా ఇది నా వల్లే, నా ఫేస్ వాల్యూ వల్లే, నన్ను నమ్మే ప్రజలు 151 మందిని గెలిపించారు అనే ఉద్దేశంతో ఆయన ఏ రోజు కూడా ఒక డెమోక్రటిక్ ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన ఎక్కడ చేసుకుంటూ రాల. డే వన్ నుంచి అరెస్టులు, కేసులు, దుర్మార్గాలు, అన్యాయంగా ఒక గ్రామ స్థాయి లెవెల్ నుంచి టీడీపీ కార్యకర్తలను కానీ, లేకపోతే ఎవరైనా న్యూట్రల్ ఓటర్స్ అందరూ ఎవరైతే ఏదైనా ఇష్యూ ఉంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేసినా కానీ, ఇది మాకు సమస్య ఉంది, ఇది ప్రభుత్వం తీర్చట్లేదు అని చెప్పినా కానీ వాళ్ళని కూడా అరెస్టులు చేసి, అంటే అంతకుముందు ఎప్పుడు రాష్ట్రంలో ఎటువంటి కల్చర్ లేదు. మీరు అందరూ కూడా మీడియాలో చూసుంటారు, ఎక్కడైనా మనం అంతకుముందు బిఫోర్ 2019 ఈ టైప్ కల్చర్ అనేది ఎక్కడ ఆంధ్రప్రదేశ్ లో లేదు. నాకు తెలిసి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇంత అరాచకంగా ప్రతిపక్షాన్ని కావచ్చు, లేకపోతే ఎవరైనా గొంతు ఎత్తితే ఆ గొంతు తొక్కటంలో కూడా ఎటువంటి బిహేవియర్ ఎక్కడా లేదు. సో ఇవన్నీ చేసుకుంటా వెళ్తుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజుకి డ్యామేజ్ అనేది పార్టీ మనం చెప్పినట్లు మన సలహాలు సూచనల మీద వెళ్ళట్లేదు. ప్లస్ అవినీతి, విపరీతమైన అవినీతి, అది ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, రకరకాల ఇంకా అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని నడిపే పరిస్థితే కానీ ఒక్కటి కూడా డెవలప్మెంట్ ఓరియంటెడ్ గా మనం ఈ ప్రభుత్వం చేయట్లేదు, మన సలహాలు సూచనలు తీసుకోవట్లేదు. ఆఖరికి chandrababu నాయుడు గారి అరెస్ట్ లో కూడా prasanth kishor గారు అరెస్ట్ చేస్తే పార్టీ డ్యామేజ్ అవుతుంది, ఇంకా మనం ఇబ్బంది పడతామని చెప్పనేసి, మీ పార్టీ ఇబ్బంది పడుతుందని చెప్పనేసి సలహా ఇచ్చినా కూడా దాన్ని కూడా పట్టించుకోలేదని సమాచారం.
తయారైపోండి త్వరగా.
సో దానివల్ల
ఓకే.
ఇక ఇది మనం ఎంత చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వినట్లేదు. సో అనవసరంగా ఇటువంటి రాష్ట్రానికి, అంటే ఆయన కూడా తాను చేసిన ఒక తప్పును తెలుసుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే.
ఓకే.
ఖచ్చితంగా ఈ రాష్ట్రం, ఇంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆల్రెడీ నేషనల్ మీడియాతో కూడా మాట్లాడేటప్పుడు ఈ విధంగా కంప్లీట్ గా ఓన్లీ ఫ్రీ బీసే ఇచ్చుకుంటూ, అంటే సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ డెవలప్మెంట్ ఓరియంటెడ్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ లాగా తయారవుతుంది రాష్ట్రాల పరిస్థితి అని ఆయన ఒక మాట్లాడటం కూడా జరిగింది మీడియాలో మీరు గమనిస్తే.
ఓకే. Okay.
సో ఇవన్నీ ఆలోచించుకొని ఖచ్చితంగా మళ్ళీ ఈ స్టేట్ డెవలప్మెంట్ యాక్టివిటీ ఒకటి, ప్లస్ గెలుపు అవకాశం ఉన్న పార్టీ, 100% గెలిచేటటువంటి కాంబినేషన్ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన ఇది కాబట్టి మనం సపోర్ట్ చేసి మళ్ళీ ఈ స్టేట్ ని ఒక మంచి గవర్నమెంట్ ఇస్తే, గవర్నెన్స్ మంచి గవర్నెన్స్ ద్వారా బాగు చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పనేసి
Okay. Srikanth గారు, ఓకే.
వచ్చుంటారు అనేది మా అభిప్రాయం, మాకున్న సమాచారం.
Right right.
అలాగే అందరూ నారా లోకేష్ గారిని చాలా అండర్ ఎస్టిమేట్ చేశారు చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ.
Okay.
కాసేపు ఆయన ఏదన్నా చిన్న చిన్న తెలుగు తప్పులు మాట్లాడితే వాటిని పట్టుకొని ట్రోల్ చేసి ఫైనల్ గా వాళ్ళు ట్రోల్ చేసి కూడా మాకు మంచి చేశారు. ఎందుకంటే ఆయన ఇంకా కసిగా తీసుకొని ఈరోజు యువగళం పాదయాత్రలో ఒక తిరుగులేని నాయకుడిగా, భవిష్యత్తు నాయకుడిగా, అది తెలుగుదేశం పార్టీకి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, ఒక మంచి యువ నాయకుడిగా ఆయన ఎస్టాబ్లిష్ అయ్యారు.
రైట్.
సో ఆయన కూడా ఢిల్లీలో ఉంటే కూడా చాలా మంది ఢిల్లీలో ఉన్నాడు, పాదయాత్ర ఆపేశాడు, రకరకాలుగా మాట్లాడారు.
Okay.
ఆయన ఢిల్లీలో ఉండి chandrababu నాయుడు గారి లీగల్ ఇష్యూస్ చూడటంతో పాటు ఆయన వ్యూహాలు ఏంటనేది ఈ రోజు ఆయన ఎక్కడా 1% కూడా ఖాళీగా లేడు, 1% కూడా ఆలోచించకుండా లేడు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చేసుకుంటా వచ్చారు లోకేష్ గారు.
Okay. Srikanth గారు, Right right.
So కాబట్టి ఈ రోజు 100% తెలుగుదేశం జనసేన కాంబినేషన్ అనేది గెలిచే అవకాశాలు 100% ఉన్నాయని నమ్మారు కాబట్టి.
ఓకే. Right. Dharmasri గారు, టీడీపీ దగ్గర chandrababu నాయుడు దగ్గర ఇద్దరు పీకేలు ఉన్నారు, ఒకరు prasanth kishor, ఒకరు పవన్ కళ్యాణ్.
ఆయన పట్ల ఆ రోజు ఎందుకు చేశారు బురద?
ఎంతమంది పీకేలు ఉన్నా పీకేదేమీ లేదు, ఇక ఆ భయంతోనే తెచ్చుకున్నారు, ఇంకా అన్ని ఆప్షన్స్ క్లోజ్ అయిపోయాయి. ఇవి వైసీపీ నేతల విమర్శలు, ఆరోపణలు.
సార్ సతీష్ గారు, ఒకటి రాజకీయాల్లో ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఒక వ్యూహం ఉంటుంది. దానికోసం రకరకాలుగా ఫ్రంట్ ఎండ్ కనపడేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఫ్రంట్ ఎండ్ కనపడకుండా ఆ పార్టీకి బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేసి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు. దాంట్లో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన సీనియర్ నాయకత్వం, పొలిట్ బ్యూరో కానీ వీళ్ళందరూ ఇచ్చే సలహాలతో పాటు ఇప్పుడు మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో బయట నుంచి కూడా కొంతమంది సలహాలు సూచనలు తీసుకోవటం కోసం కొంతమంది వ్యక్తులు, దాంట్లో భాగంగా రాబిన్ శర్మ గారు అయితేనేమి, లేకపోతే prasanth kishor గారు ఇప్పుడు కానీ, వీళ్ళందరూ కూడా ఒక సపోర్టింగ్ గైడెన్స్ కోసం తెలుగుదేశం పార్టీ తీసుకోవటం జరుగుతోంది. ఇప్పుడు నేను ఇప్పుడు prasanth kishor గారిని ఇష్టానికి తిడుతున్నారు కదా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మాకు ఆయనే ఇంతవరకు prasanth kishor గారి వల్ల మాకు నష్టమే జరిగింది కానీ ఇంతవరకు మాకేం లాభం జరగల. కానీ prasanth kishor గారి వల్ల ఎంతో లబ్ధి పొందింది. ఆయన చేసిన గైడెన్స్ సపోర్ట్ వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చారు 150 సీట్లతోటి. మీటింగ్ మీరు గుర్తు చేస్తే గతంలో వీడియోస్ చూడాలి. prasanth kishor అందరి టీం దగ్గరికి prasanth kishor గారిని ఓపెన్ గా ఒక పబ్లిక్ మీటింగ్ లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ప్రశాంత్ అన్న ప్లేనరీలో ప్రశాంత్ అన్న మనకి సపోర్ట్ చేస్తున్నారు, ఈయన అక్కడ బీజేపీకి పనిచేస్తారు, మోడీ గారిని ప్రధానమంత్రి చేయడంలో వీటన్నిటిలో కూడా కీలక పాత్ర వహించారు, సో అన్న మనకు సపోర్ట్ చేయబోతున్నారు.
గుంటూరు ప్లేనరీలో
ఓపెన్ మీటింగ్ లోనే ఆయన అనౌన్స్ చేసి ఇది చేశారు. దాని తర్వాత పనిచేశారు.
అదంతా ఓపెనే.
తర్వాత ఎలక్షన్ ఎలక్షన్ రిజల్ట్ మాది ఓపెన్ అన్న ధర్మశ్రీ అన్న, మాది ఓపెన్ అయిపోయింది.
మాదంతా ఓపెనే ఉంటుంది శ్రీకాంత్.
సీక్రెట్ గా ఏం తీసుకురాలేదు, ఎక్కడ అందరికి మీడియా ముందే తీసుకొచ్చారు, వెనక్కి తీసుకురాలేదు. ఇంకోటి, ఈ రోజు prasanth kishor రిజల్ట్స్ రాకముందు 2 రోజుల ముందు prasanth kishor గారి టీమ్ తోటి కలిసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్రొడ్యూస్ చేస్తూ one of the youngest CM of the Andhra Pradesh అని చెప్పనేసి రిజల్ట్స్ రాకముందే ఆయన ఇంట్రొడ్యూస్ చేసి అంత ఇది చేశారు. ఆ దాంట్లో మాట్లాడిన దాంట్లో కూడా నా గెలుపులో మీరు prasanth kishor గారు మీరు చేసినటువంటి మేలు ఈ జన్మలో మర్చిపోలేను అది ఇది అని చెప్పనేసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మాట్లాడారు. అయిపోయింది. తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ వాలంటీర్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా prasanth kishor గారు ఈ వార్డు సచివాలయాల కాన్సెప్ట్ ఇవంతా కూడా వాళ్ళ సలహాల సూచనల మీద చేశారు. తర్వాత మండలానికి ఒకటి వాలంటీర్లు మానిటర్ చేయడం కోసం prasanth kishor గారి టీం నుంచి ఒకరిని డిప్లాయ్ చేశారు. ఇవన్నీ కూడా గవర్నెన్స్ లో కూడా సలహాలు సూచనలు ఇచ్చేదానికి చేస్తూ వెళ్ళారు. వాళ్ళు రాజకీయ అధికారంలోకి రావడానికి లబ్ధి పొందిన వాళ్ళు ఈ రోజు టక్కన తెలుగు ఇప్పుడు ఇన్ని రోజులు prasanth kishor గారి మీద ఏం మాట్లాడలేదు, ఏం చేయలేదు. ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి మద్దతు అనగానే వాడు పీకే గాడేంది, వాడేంది, వాడేం పీకుతాడు, వీడేం పీకుతాడు అని చెప్పనేసి మాట్లాడడం స్టార్ట్ చేశారు. లబ్ధి పొంది అతని ద్వారా ఎంతో కొంత బెనిఫిట్ అయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి ఇప్పుడు దాకా మంచోడు వాళ్ళకు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు అనగానే, chandrababu నాయుడు గారిని కలిశాడు అనగానే ఇంకా అతన్ని దుమ్మెత్తిపోయటం స్టార్ట్ చేశారు.
ఓకే.
ఒకటి. నెంబర్ 2, జనరంజకమైన
అంటే శ్రీకాంత్ గారు ఈ అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి నిన్న మాజీ మంత్రి పేరు నన్ను ఒక కామెంట్ చేశారు, మేము చీకొడితే బయటికి పోయిన వాడిని బ్రతిమాలాడి తెచ్చుకున్నారు అని. అంటే వైసీపీ అసలు వద్దనుకుంది, చీకొట్టేశాము, అలాంటి వ్యక్తిని తెచ్చుకున్నారని అన్నారు. అంటే మా పీకేతో మాకు రిలేషన్ లేదని చెప్పకుండా చెప్పారు.
అంటే అది ముందే స్టేట్మెంట్ ఇచ్చి ఉండొచ్చుగా, మేము చీకొట్టామని చెప్పనేసి అని ముందే ఇవ్వచ్చు కదా సార్ స్టేట్మెంట్. ఇప్పుడు ఎందుకు ఇచ్చారు? మేము prasanth kishor ని చీకొట్టాము అని చెప్పనేసి ఒక నెల ముందో 2 నెలల ముందో ఇచ్చి ఉండొచ్చు కదా. నిన్న చీకొడితే ఈ రోజు అయితే వచ్చి ఉంటారు కదా, ఖచ్చితంగా దీనికి ఒక లాంగ్ డిస్కషన్ అయితే జరిగి ఉంటది కదా. prasanth kishor గారు కూడా నిర్ణయం తీసుకోవాలంటే ఒక అసెస్మెంట్ ఆయన ఆల్రెడీ వాళ్ళ టీమ్స్ ద్వారా ఒక 2 months నుంచి బేసిక్ గ్రౌండ్ వర్క్ అంతా చేసుకొని మనం ఈ వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది, 15 సీట్ల కన్నా ఎక్కువ వచ్చేటటువంటి పరిస్థితి లేదు, ఇప్పటికైనా ఏదైనా మార్చుకుంటే సీట్లు కొన్ని పెరిగేదానికి అవకాశం ఉంది, కానీ అధికారంలోకి రావని చెప్పినా కూడా వినకుండా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితికి వెళ్తే ఓ ఇది ఇంకా అయ్యేటటువంటి పరిస్థితి కాదు. ఈ పరిస్థితుల్లో మనం ఎవరికి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనే దాని మీద తెలుగుదేశం పార్టీతో అసోసియేట్ అవ్వటం ఎన్ని జరిగింది.
ఓకే.
అలాగే అన్న ధర్మశ్రీ అన్న ఒకటి మాట్లాడుతూ జనరంజకమైన పాలన అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిన్న ధర్మశ్రీ అన్న ఒక మాట అడుగుతున్నాను మిమ్మల్ని, జనరంజకమైన పాలన అందిస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా ప్రజల్లో ఆయనకు పట్ల అభిమానాలు, ప్రేమ, లేకపోతే విపరీతమైన ఏమంటారు ఇమేజ్ కనుక్కుంటే ఈ రోజు ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవసరం ఏంటి? మీరు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, మేము ఇల్లు ఇచ్చాం, లేకపోతే బటన్ నొక్కుతున్నాం, డబ్బులు పడుతున్నాయి, పేద ప్రజలు మొత్తం మా వైపే ఉన్నారు అన్నారు. ఫైన్, ఎమ్మెల్యే క్యాండిడేట్ అట్లాగే ఉంచండి. ఎమ్మెల్యే క్యాండిడేట్ అట్లాగే ఉంచి జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేని చూడకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసేస్తారు.
ధర్మశ్రీ గారు,
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు చూసి ఓట్లు వేస్తారు కదా.
అదే ఇప్పుడు
ధర్మశ్రీ గారు ఎప్పుడు ఎన్నికలు జరిగినా మాదే.
ఎందుకు ఇంత
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీకాంత్ గారు ఒక క్లారిటీ ఇవ్వండి.
సతీష్ గారు
ప్రజెంట్ తెలుగుదేశం పార్టీకి రాబోతున్న ఎన్నికలు వైసీపీ కంటే తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా do or die అన్న సిచ్యువేషన్ పొలిటికల్ సర్కిల్స్లో ఉంది. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే నిలుస్తుందన్న ఒక చర్చ విపులంగా ఉంది. మీరు కూడా అదే ఖచ్చితం మొత్తం నేతలందరూ పనిచేస్తున్న వాతావరణం. prasanth kishor టీడీపీ తలరాతను మారుస్తారా అనుకుంటున్నారా? మీ అంచనా ఏంటి బ్రీఫ్గా?
సార్, ఒకటి ఫస్ట్ అన్న చెప్పిన పాయింట్స్ కి ఒక్కసారి చిన్న క్లారిఫికేషన్ ఇచ్చేసి, వెంటిలేటర్ మీద ఉంది, ఒకే ఒక్క నిమిషం, వెంటిలేటర్ మీద ఉంది పార్టీ అని చెప్పనేసి అన్నారు.
మనకు సమయం లేదు సార్, డైరెక్ట్గా నా ప్రశ్నకు సమాధానం ప్లీజ్ ప్లీజ్.
వెంటిలేటర్ మీద ఉందో ఎవరి పార్టీ ఉందో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాదన్నా, అదే
నిజం శ్రీకాంత్ ఆల్రెడీ వెంటిలేటర్ మీద ఉంది కాబట్టి మీరేమో
ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం,
అన్నా,
ఇక్కడ పవన్ కళ్యాణ్ తోడు పెట్టుకున్నారు. అది కష్టం మీరు ఎన్ని అనుకున్నా.
ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం.
కాదన్నా, మేము రాజకీయ వ్యూహాల్లో భాగంగా 100 రకాల వ్యూహాలతో వెళ్తాం.
రైట్.
అది మా ఇంటర్నల్ థింగ్. ఈ రోజు నేను చెప్పేది వెంటిలేటర్ మీద ఉంటే 108 నియోజకవర్గాల్లో జరిగినటువంటి 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించింది. మీరు అధికారంలో ఉంటే ఒక్క విజయమే కూడా ఎందుకు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఒక్కటి కూడా సాధించలేకపోయారు? అంటే 108 నియోజకవర్గాల్లో ఆల్రెడీ డిసైడెడ్ ఎమ్మెల్సీ ఎన్నికలతోటే మీ ఓటమి అనేది ఏ విధంగా ఉంటుంది, ప్రజల Mind set ఎలా ఉంటుంది అనేది డిసైడ్ చేశారు.
Okay okay.
అలాగే ఇంకొకటి, ఇప్పుడు మీరు అడిగిన
మీరు ఆ మత్తులో ఉండండి.
క్వశ్చన్ కి ప్రశాంత్
ఇప్పుడు ఒక పక్క జనసేన, ఒక పక్క ఇంకో పీకే, ఇంకో పీకే వస్తే మత్తులో
Right right right. Dharmasri గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సమయం అయిపోయింది sir, please.
సార్, మేము ఎవరు
మీరు అది మాకు మంచిది, అలా
Right right right.
రెండు
మత్తులో ఉండండి.
Srikanth గారు టీడీపీ తలరాతను prasanth kishor మారుస్తానని అడిగాను.
MLC ఎన్నికల్లో కూడా అదే అండి, ఇప్పుడు తలరాతలు మార్చటాలు ఇంత ఇంత పెద్ద వాక్యాలు పదాలు అవసరం లేదు. 100% ఏదైనా సరే chandrababu నాయుడు గారి ఇమేజ్, నారా లోకేష్ గారు తీసుకొచ్చిన పాజిటివ్నెస్, ఇవన్నిటినీ పూర్తి స్థాయిలో ఎలక్షనీరింగ్ ఓటు స్థాయికి తీసుకెళ్లే దాంట్లో కొన్ని సలహాలు సూచనలు అనేది తీసుకోవటం కోసం prasanth kishor గారితో అసోసియేట్ అవ్వటం అనేది జరుగుతుంది. కానీ అసలు మన దగ్గర విషయం
అది నిజమే. ఆ రోజు పనికి రాలేనటువంటి వాడు ఈ రోజు ఎలా పనికి వస్తాడన్నా మీకు?
లేకుండా ఎవరో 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 ఇది చేసుకొస్తే అనా
మీరే అన్నారు, మీ అన్ని మాట మిమ్మల్ని అడుగుతున్నా.
Right right
100 రకాలైన సలహాలు సూచనలు అనేది రకరకాల వ్యక్తుల దగ్గర నుంచి, రకరకాల ఏజెన్సీల దగ్గర నుంచి, అది Surveys కానీ ఇంకా రకరకాలుగా ప్రతి పొలిటికల్ పార్టీ చేస్తుంటుంది.
right right right. Okay. Right.
దాంట్లో భాగంగా ఈరోజు One of the support కింద prasanth kishor గారు తీసుకోవడం జరిగింది.
Thank you. Right right. Thank you, thank you Dharmasri గారు.
అంతేగాని ఇంకేమి దాంట్లో అంతకు మించి ఇంకేమీ లేదు.
Right right. Thank you.
100% Telugu Desam party 2024 Janasena పొత్తుతోటి.
Right right. Thank you, thank you Srikanth గారు. మనం చూస్తున్నాం అటు ఏపీ.